రేష్మి ఇంట్లో జంటగా కలిసి గణపతి పూజ చేశారట సుధీర్ రష్మిలు. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో గణపతి పూజ చేయడంలో ముందుంటుందని చెప్పాలి. ఎందుకంటే జంటగా చేయడం, ఆ గణపతి పూజను నవరాత్రులు జరుపుకోవడంలో మన తెలుగు రాష్ట్రాలు ఎంతో ముందుంటాయి. ఈ నేపథ్యంలో స్టార్స్ అందరూ కూడా కలిసి మరి గణపతి పూజలు నిర్వహిస్తూ ఉన్నారట. అలా చేస్తున్న వారిలో మరి సుధీర్ రష్మి కూడా ఒకరని చెప్పాలి. అయితే ఉన్నట్టుండి రష్మి కూడా మరి సుధీర్ని తన ఇంటికి ఆహ్వానించిందట. ఇలా గణపతి పూజ చేస్తున్నాం, మీరు కూడా ఖచ్చితంగా రావాలి అని చెప్పి మరి సాధారణంగా సుధీర్ ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులని అలాగే సుధీర్ని కూడా ఆహ్వానించారట రష్మి. వెంటనే మరి రష్మి చెప్పడం ఆలస్యం, వెంటనే సుధీర్ అలాగే తన తల్లిదండ్రులు కలిసి మరి రష్మి ఇంటికి వచ్చారట. ఇక వచ్చి రాగానే ఆ గణపయ్య పూజలో మరి సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి కూడా జంటగా కూర్చొని చేసిన పూజలు మరి ఆ భగవంతునికి చేకూర్చాలని చెప్పి అక్కడున్న వారి తల్లిదండ్రులు కూడా మరి మీరిద్దరే కూర్చోండి పూజలు అని చెప్పడంతో వారిద్దరు కూర్చున్నారట. ఇక అలా కూర్చోవడంతో ఇద్దరు తల్లిదండ్రులు, ఇరు పక్షాల తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారట. ఇంకా ఎప్పుడు కలిసి ఉంటారో, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో అని చెప్పి ఇరుపక్షాల తల్లిదండ్రులు కూడా వారిద్దరు గురించి ఆలోచించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికైతే రష్మి ఇంట్లో సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కలిసి గణపయ్య పూజను చేయడం అందరికీ కూడా సంతోషాన్ని ఇస్తుందని సమాచారం.